ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా చాలా సంతోషముగా ఉన్నది. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని మనము చదువుకుందాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చదువుకుందాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమో తెలియజేస్తుందంటే, అందుచేత ప్రార్థన చేయునప్పుడెల్లా మీరు అడుగుచున్న వాటినెల్లను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము మార్కు సువార్త. ఈ మార్కు గారు యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు కాదు. ఈయన యేసుక్రీస్తు వారి గురించి రీసెర్చ్ చేసి తన యొక్క మార్కు సువార్తలో రాస్తున్నాడు. ఏమని రాస్తున్నాడంటే, మార్కు గారు మీరు ప్రార్థన చేయునప్పుడు, మనం ప్రార్థన చేసేటప్పుడు మొట్టమొదటిగా ఏమని చేస్తాం? దేవుని నామాన్ని మహింపరుస్తాం, ఘనపరుస్తాం. తర్వాత మన అవసరతలను దేవుని ఎదుట కుమ్మరిస్తాము, వేడుకుంటాం. అయ్యా నాకు ఆర్థిక సమస్యలు ఉన్నవి, అయ్యా నాకు సంతానము లేదు, అయ్యా నాకు మంచి ఉద్యోగం కావాలయ్యా, అయ్యా నేను మంచి ఇల్లు కట్టుకోవాలయ్యా, అయ్యా నన్ను జీవితంలో సెటిల్ చేయ్యా, అయ్యా నా పైరు పంటలను ఆశీర్వదించయ్యా అని రకరకాలుగా దేవునికి ప్రార్థిస్తాము. రకరకాల అంశాలతో ప్రార్థిస్తాము. ఆ ప్రార్థించినప్పుడు మనము ఏమని ప్రార్థించాలంటే, ప్రార్థించినప్పుడు వాటిని పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు మీకు అనుగ్రహించబడును. ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే బిలీవ్, బిలీవ్, ఫెయిత్, ఇవన్నీ సినానిమ్స్. అంటే మీరు విశ్వసించుడి. ఏమని విశ్వసించాలి? మనము దేవునికి ఏదైతే ప్రార్థిస్తున్నామో మన విన్నపాలు, ఆ విన్నపాలు మనం పొందుకుంటామని దేవుని ఎదుట విశ్వసించాలి. ఎగ్జాంపుల్ మనం చూసినట్లయితే పన్నెండు సంవత్సరాల నుంచి, ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, మూడు సంవత్సరాలు కాదు, ఆల్మోస్ట్ పన్నెండు సంవత్సరాలు. It is a unending problem. పన్నెండు సంవత్సరాల నుంచి ఒక వ్యక్తి బాధపడుతున్నాడంటే ఒకసారి మనం ఇమాజిన్ చేసుకుందాం, ఎంత బాధపడి ఉంటాడు. అట్లానే బైబిల్లో పన్నెండు సంవత్సరాల నుంచి ఒక స్త్రీ బాధపడుతుంది. ఆమె రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ, బైబిల్లో రాయబడి ఉన్నది కదా. ఆమె జీవనోపాధి అంతయు, అంటే తను జీవితంలో సంపాదించింది మొత్తము వైద్యులకి ఇచ్చేసింది, డాక్టర్స్కి ఇచ్చేసింది పన్నెండు సంవత్సరాలు. కానీ ఉపయోగం ఏమీ లేదు. భర్తకి ఆమెకు సమాధానం లేదు. అత్తమామలకి ఆమెకి సమాధానం లేదు. ఉదాహరణకి ఈ లోకానుసారంగా మనం చూసినట్లయితే వివాహం అయిన తర్వాత ఒక స్త్రీ తన అత్తమామ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె కొంచెం అనారోగ్యంతో కొంచెం సేపు పడుకొని ఉంటే ఏం చేస్తారు? గొడవలు పడతారు. ఎంతసేపు పడుకుంటావు, ఎప్పుడు లెగుస్తావు అంటారు. కానీ ఈ స్త్రీ పన్నెండు సంవత్సరాలు వాళ్ళ అత్త మామల ఎదుట సమాధానం లేకుండా ఉంది, భర్త ఎదుట సమాధానం లేకుండా ఉంది. కానీ ఆమె ఎప్పుడైతే యేసుక్రీస్తు వారి గురించి విన్నదో, నజరేయుడైన యేసుక్రీస్తు అంట ఇక్కడికి వస్తున్నాడంట, నలుదిక్కుల నుండి జనాలు ఆయన కోసం గుంపులుగా వెళుతున్నారు. వెళుతున్నప్పుడు ఆమె జస్ట్ దేవుడు ఇప్పుడే వాక్యం చెప్పుకుంది కదా, ప్రార్థన చేయనప్పుడు మీరు అడిగిన వాటిలెల్లా పొంది ఉన్నారని నమ్ముడి. జస్ట్ ఆమె ఒక విశ్వసించింది, చిన్న కోరిక, చిన్న హోప్ కలిగింది. అయ్యా నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు మాత్రమే ముట్టితే, you know hip of the garment, యేసుక్రీస్తు వస్త్రపు చెంగు అంచు ముట్టితే నాకు స్వస్థత కలుగుతుందేమో అని విశ్వాసంతో నమ్మింది. వాస్తవానికి లేవ్యకాండంలో రాయబడింది కదా, రక్తస్రావం గల స్త్రీ సమాజంలో రావటానికి వీలు లేదు, ఆమె ఊరు బయట గవిన్లో ఊరు బయట ఉండాలి. కానీ ఈ స్త్రీ గడగడ వణుకుతూ, షేకింగ్, గడగ వామో వీళ్ళు ఏమన్నా అంటారేమో జనాన్ని, రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీని అని గడగడగా వణుకుతూ ఆ గుంపులోకి వెళ్ళి వెనకాలగా యేసుక్రీస్తు వస్త్రపు చెంగు ముట్టింది. వెంటనే ఆమె రక్తస్రావ రోగము మానివేయబడినది, తగ్గిపోయినది. యేసుక్రీస్తు వారిలోంచి ప్రభావము బయటికి వెళ్ళింది. వెంటనే యేసయ్య తన శిష్యులతో అంటున్నాడు, నన్ను ఎవరో ముట్టి ఉన్నారని చెప్పినప్పుడు యేసుక్రీస్తు శిష్యులు ఏమంటారు, అయ్యా ఎంతమంది గుంపు ఉన్నారు, ఎవరు ముట్టి ఉన్నారు మాకెలా తెలుస్తుందయ్యా అన్నారు. కానీ యేసుక్రీస్తు వారు నన్ను ముట్టారు అనగానే ఆ స్త్రీ గడగడ వణుకుతూ యేసయ్య దగ్గరకు వచ్చింది. వచ్చినప్పుడు యేసయ్య ఏమీ అనలేదు. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్క మాట అన్నాడు, సమాధానము గలదానవై నీ ఇంటికి వెళ్ళుము. చూడండి, ఈ స్త్రీ ఈరోజు వాగ్దానం బేస్ చేసుకొని ఈ స్త్రీ జీవితంలో ఎంత మేలు జరిగిందో. జస్ట్ మీరు ప్రార్థన చేయనప్పుడు అడిగిన వాటి నెలను నమ్ముడి, అవి మీకు అనుగ్రహించబడును. ఈమె జస్ట్ నమ్మిందంతే. ఏమని? ఆయన వస్త్రపు చెంగు ముడితే నేను స్వస్థ కలుగుతుందేమో అని నమ్మింది, విశ్వసించింది. ఆ విశ్వాసము క్రియారూపము దాల్చింది. చాలా మంది అనేక సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా ఉంటారు, కానీ విశ్వాసము నిరీక్షణ లేని విశ్వాసం, క్రియలు లేని విశ్వ విశ్వాసము మృతం. నీ విశ్వాసానికి క్రియ ఉండాలి. ఈ స్త్రీ పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడ్డది, ఒక నిరీక్షణ కలిగింది, విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసము క్రియారూపం దాల్చి ఆమెకు స్వస్థత అనేది వచ్చింది.
ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, నీవు ప్రార్థన చేయనప్పుడు విశ్వాసంతో నమ్ము, అప్పుడు అది నీకు అనుగ్రహించబడుతుంది. దేవుడి యొక్క వాగ్దాన సందేశమును ఆశీర్వదించునుగాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల మీ ప్రార్థన అవసరతలు మాతో పంచుకోండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా mobile number nine five zero two one nine eight zero double one. మరొక mobile number nine six one eight four six five double seven six. మీ ప్రార్థన అవసరతల కొరకు మాకు కాల్ చేయండి, మేము మీ కొరకు ప్రార్థిస్తాం. అదేవిధంగా ప్రతి నెల రెండవ శనివారము సంపూర్ణ ఉపవాస ప్రార్థన ఉంటుంది. ఆ యొక్క ఉపవాస ప్రార్థనలో మీ కొరకు మేము కూడా ప్రార్థిస్తాము. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. మీ అందరికీ.